హాయ్ అండి, welcome back to advikaembroideryworks. Friends చూడండి, ఈరోజు కలెక్షన్ అయితే చాలా సింపుల్ డిజైన్ అండి. సింపుల్ డిజైన్లో మన పింక్ మీద ఎల్లో జెరీ యూజ్ చేసి కట్ వర్క్ డిజైన్ అయితే చేశానండి. చూడండి, అవుట్లెట్స్లో నేను మల్టీ కలర్ జెరీస్ అయితే ఇచ్చాను. స్టోన్స్ అయితే ఫుల్ వర్క్ మీద అయితే కంప్లీట్గా చేశాను. చూడండి, హ్యాండ్కి అయితే ఓన్లీ లాస్ట్కి లైన్ అయితే ఇచ్చేసానండి. ఫ్రెండ్స్, మన వీడియో అయితే మొత్తం ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియోలో మీకు చాలా చాలా వెరైటీస్ డిజైన్ చూపిస్తాను. ఫ్రెండ్స్, మీరైతే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏంటంటే నేను రాబోయే వీడియోస్లో మీకు ఏమైనా ఆఫర్స్ కూడా ఉంటాయండి. ఆఫర్స్ అయితే ఆఫర్లో కొన్ని లిమిటెడ్ వీడియోస్ అయితే ఉంటాయండి. దానివల్ల మీరు తొందరగా క్యాచ్ చేయడం జరుగుతుంది. లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు డిజైన్ కూడా కొంచెం హెవీ డిజైన్ వేస్తున్నాను. ఇది బ్రైడల్ అండి, పెళ్లి కూతురికి అయితే ఈ బ్లౌజ్ వేస్తున్నాను. ఇది మొత్తం కంప్లీట్ అయిపోయినాక నేను మగ్గంతో ఫినిషింగ్ అయితే ఇస్తానండి. చూడండి, ఎల్లో అండ్ గోల్డ్ జెరీ అయితే యూజ్ చేశాను. కింద వచ్చేసి మనకి కట్ వర్క్ వచ్చింది. మీకు కావాలి అంటే ఈ మిడిల్లో ఈ క్లాత్ కాకుండా నెట్ మీదనే వేసుకోవచ్చు, ఇంకా లేదంటే వేరే డిఫరెంట్ క్లాత్ మీద కూడా వేసుకోవచ్చు అండి. చూడండి, మన నెక్స్ట్ కలెక్షన్లో అయితే మీకు చూపిస్తాను. పాటెక్ డిజైన్స్ కూడా ఉన్నాయి. బ్లాక్ మీద కూడా డిజైన్ వేసానండి. బ్లాక్ డిజైన్స్ చూడండి.
చూడండి, మన నెక్స్ట్ బ్లౌజ్ కలెక్షన్ వచ్చేసి బ్లాక్ అండి. బ్లాక్ క్లాత్ మీద అయితే నేను మల్టీ కలర్ థ్రెడ్స్ అయితే యూజ్ చేశానండి. చూడండి, yellow, red, gold zari use చేశాను. Yellow zari, white colour, green, చాలా కలర్స్ అయితే మల్టీపర్పస్ కోసం అయితే డిజైన్ చేయమన్నారండి కస్టమర్. సో నేనైతే ఇలా హెవీ డిజైనే చూజ్ చేసుకున్నారు వాళ్ళే. నేను కలర్ కాంబినేషన్ వచ్చేసి నేనే చూజ్ చేశానండి. ఇలా చూడండి, హ్యాండ్స్ కూడా చాలా హెవీగా ఉంటుంది. మా అవుట్లెట్ అయితే నేను జెరీ ఇచ్చాను. ఇంకా మిడిల్లో రెడ్ చాలా బాగుంటుందండి డిజైన్ అయితే. ఇది ఫుల్ హ్యాండ్ అండి, 2 హ్యాండ్స్కి ఫుల్ హ్యాండ్, చాలా హెవీ ఉంటుందండి. ఈ డిజైన్ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి విత్ క్లాత్ 1400 రూపీస్ అవుతుందండి. చూడండి, హ్యాండ్ ఫుల్ డిజైన్ చూడండి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఈ డిజైన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. విత్ క్లాత్ 1400 రూపీస్ ఇది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి పింక్ బ్లౌజ్ అండి. పింక్ బ్లౌజ్ మీద నేను సిల్వర్ జెరీ యూజ్ చేశాను, గోల్డ్ జెరీ అండి. ఈ డిజైన్ కట్ వర్క్ డిజైను చూడండి. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ వర్క్ కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ అవుతుందండి. విత్ క్లాత్ 1200 రూపీస్ అవుతుందండి. మీకు కావాలి అంటే బ్యాక్ అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ అండి. పింక్ బ్లౌజ్ మీద అయితే చేశాను. చాలా హెవీ ఉంటుందండి. లాస్ట్ టైం వీడియోలో చూపించాను కదా, సేమ్ అదే డిజైను, చాలా హెవీ ఉంటుంది. మళ్ళీ ఇంకా స్టోన్స్ కూడా దీంట్లో స్టోన్ స్టిక్ చేశాక చాలా హెవీ అనిపిస్తుంది బ్లౌజ్ కూడా. నెక్ వచ్చేసి బ్యాక్ చుట్టూ చిన్న చిన్న లీవ్స్ లాగా ఉంటుంది. దాని మిడిల్లో ముడి కుట్టు టైప్లో వస్తుంది. నెక్స్ట్ మొత్తం ఆల్ ఓవర్ అయితే మొత్తం లీవ్స్ వస్తుంది, ఫ్లవర్స్ అయితే వస్తున్నాయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి లైన్స్ డిజైన్ అండి. చాలా టైమ్స్ మీకు చూపించాను. ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్. పర్పుల్ కలర్ మీద bottle green and yellow gold use చేశాను. ఇది కొంచెం డిఫరెంట్ కలర్ అండి. లుక్ కూడా చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ మీద. ఈ డిజైన్ వచ్చేసి విత్ క్లాత్ 1200 రూపీస్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండి. బ్లూ మీద చిన్న చిన్న బూటీస్ టైప్లో నెక్ అయితే వచ్చింది. హ్యాండ్ అయితే చాలా హెవీ ఉంటుంది ఇది. ఈ కలర్ కాంబినేషన్ కోసం మీకు చూపిస్తున్నాను. ఈ డిజైన్ లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించాను ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కట్ వర్క్ డిజైన్ అండి. మెరూన్ కలరు చిన్న కట్ వర్క్ వస్తుందండి. మిడిల్లో మనకైతే లైన్స్లో వస్తుంది, లైన్స్ పెండింగ్ ఉంటుంది అక్కడ డిజైన్. అందులో నేనైతే స్టోన్ స్టిక్ చేశాను. హ్యాండ్ వచ్చేసి మొత్తం లీవ్స్ ఉంటుంది. చూడండి, ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ క్లాత్ 800 రూపీస్ అవుతుంది ఈ డిజైన్ అండి. చూడండి, మనకు ఫినిషింగ్ అనేది చూడండి. నేను మిడిల్లో మొత్తం స్టోన్స్ అనేది స్టిక్ చేశాను. అవుట్లెట్ వచ్చేసి జరీ ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి purple design, purple colour blouse అండి. పర్పుల్ కలర్ బ్లౌజ్ మీద నేను పాట్ నెక్ డిజైన్ అయితే చేశాను. ఈ డిజైన్ వచ్చేసి మనకు రౌండ్ నెక్లో కూడా అవైలబుల్ ఉందండి. చూడండి, అవుట్లెట్ మన గోల్డ్ తోటి హైలైట్గా మన సిల్వర్ అనేది ఇచ్చాను. చూడండి ఒకసారి ఫినిషింగ్ లీవ్స్ వస్తుంది. మొత్తం నేను జరీ అనేది యూజ్ చేశానండి. హ్యాండ్ వచ్చేసి మనకు ఫుల్ హ్యాండ్ అండి. లైన్స్లో మిడిల్లో ఫ్లవర్ వస్తుంది. చూడండి, మనకు మిడిల్లో స్టోన్స్ కూడా స్టిక్ చేసుకోవచ్చు అండి. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ క్లాత్ 1200 రూపీస్ అవుతుందండి. సేమ్ డిజైన్లో వేరే వేరే కలర్ అండి, పర్పుల్ కలరు. చూడండి, సేమ్ ఇంతకుముందు చూపించాను కదా, సేమ్ ఆ డిజైన్ ఈ డిజైన్ సేమ్. సిస్టర్స్ కోసం సేమ్ డిజైన్ వేయించుకున్నారు. మీకు శారీ కూడా చూపిస్తానండి దీన్ని. చూడండి, ఇది శారీ. ఈ శారీకి నేను ఇదైతే డిజైన్ చేశాను. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి పింక్ మీద అండి. ఓన్లీ 2 కలర్స్ అయితే యూజ్ చేశాను, గ్రీన్ అండ్ గోల్డ్. మనకు హ్యాండ్ వచ్చేసి నేను బూటీస్ అనేది గోల్డ్ జరీ యూజ్ చేశానండి. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఇది పర్పుల్ కలర్ కాదు, సారీ, ఇది బాటిల్. ఇది మనకు కొంచెం మిక్సింగ్లో black and navy blue colour mixing అయితే ఉందండి. ఈ డిజైన్ ఓల్డ్ డిజైన్, కానీ కస్టమర్ అయితే ఇది డిజైన్ చేసుకున్నారు, కానీ చాలా బాగుంటుందండి డిజైన్ అనేది. చూడండి, ఇందులో మనం నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండి. Cut work design last time వీడియోలో కూడా చూపించాను. అవుట్లెట్ అయితే జరీ ఇచ్చాను. చాలా క్లారిటీ ఉంటుందండి డిజైన్ అనేది. చూడండి, ఫినిషింగ్ అయితే మన కలెక్షన్లో చాలా బాగుంటుంది. మిడిల్లో అయితే మన స్టోన్స్ అనేది స్టిక్ చేస్తాను. చూడండి ఫినిషింగ్. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ అవుతుందండి విత్ క్లాత్. నెక్స్ట్ వచ్చేసి పింక్ బ్లౌజ్ అండి. మనకు ఇలా పికాక్స్ వస్తుంది. పికాక్స్లో లీవ్స్ అనేవి ఉంటుందండి. మనకు ఫ్రంట్ వచ్చేసి ఒక పికాక్ వస్తుంది, హ్యాండ్ వచ్చేసి 2 పికాక్స్ అండ్ పైన చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి ఇచ్చేసానండి. ఇలా మిక్సింగ్ అనేది చాలా కలర్స్ అయితే యూజ్ చేశాను అందులో.
నెక్స్ట్ వచ్చేసి రామ కలర్ బ్లౌజ్ అండి. ఇందులో మనకు gold and silver zari use చేసి హైలైట్ చేశానండి. ఓన్లీ జెరీసే యూజ్ చేశాను ఇందులో. హ్యాండ్ వచ్చేసి ఒక బంచ్ వస్తుంది మిడిల్లో, హ్యాండ్ కింద మనకు లైన్స్ అనేది యాస్టీజ్గా వచ్చేస్తుంది. బంచ్ చూడండి ఏ విధంగా ఉంది. ఇందులో మనం కావాలంటే ముత్యాలు కూడా స్టిక్ చేసుకోవచ్చు అండి హ్యాండ్ మిడిల్లో. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండి, లైట్ పింక్ కలర్ ఇది. మనం ఇందులో ఎల్లో జెరీ యూజ్ చేశాను, క్రీమ్ కలర్ థ్రెడ్ అయితే యూజ్ చేశానండి. ఆల్ ఓవర్ ఉంటుంది హ్యాండ్కి. చూడండి ఈ డిజైన్ చాలా బాగుంటుందండి. ఈ డిజైన్ కూడా. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ క్లాత్ 1200 రూపీస్ అవుతుందండి. బ్యాక్ వచ్చేసి చిన్న చిన్న కట్ వర్క్ వస్తుంది. చూడండి ఫ్లవర్స్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ అండి. ఇది బ్యాక్ మీద నేను అవుట్లెట్ అయితే జెరీ యూజ్ చేశాను. హ్యాండ్కి అయితే ఇలా ఒక లీవ్స్ లాగా ట్రీ లాగా అనిస్తుంది. ట్రీ పక్కన మనకు చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి వచ్చాయండి. Thank you for watching.